అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం పరమసముద్రం చెరువు చివరి భాగాన అంటే ముక్కాలు భాగం చెరువు దగ్గర ఉన్నాము. ఇప్పుడు చూస్తున్నాం నీటి శాతం ఎంత వచ్చింది అనేది. సో చెరువు మరవపోతుందా లేదా అనే దాన్ని మనం ఇప్పుడు వీక్షిస్తాం. ఇప్పుడు మనం బండ మరవ అంటే పెద్ద మరవ, చిన్న మరవ అంటారు. చిన్న మరవను పిల్లకట్ట మరవ అని, పెద్ద మరవను బండ మరవ అని అంటారు. ఇప్పుడు మనం ఈ బండ మరవ దగ్గరికి ఎంత నీళ్లు చేరింది అనే దాన్ని చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనము ఇంతకు ముందు వీడియోలోనే మనం చూసాము ఎంత చేరాలి అన్నది. ఇప్పుడు ఎంత చేరిందో చూస్తున్నాం. ఇదే అండి బండమరవ వెళ్ళడానికి నీరు మేబీ ఇంకొక అర్ధ అడుగు ఎక్కాలి అనిపిస్తుంది చూస్తూ ఉంటే. ఇంకా ఒక ఆరు అడుగు నీళ్ళు ఎక్కితే ఈ బండమరవ అనేది ప్రారంభమవుతుంది. ఇది మనం వీక్షిస్తున్నది ఇప్పుడు పెద్ద మరవ, బండమరవ అనమాట. మనం ఇప్పుడు చెరువు చివరిలో ఉన్నాము. ఇప్పుడు మనం అలాగే పిల్ల మర పిల్లకట్ట మరవ అంటే చిన్న మరవ పోవడానికి ఎంత నీళ్లు కావాలి, ఎంత సమయం పడుతుంది ఇంకా అనేది మనం ఇప్పుడు వెళ్ళి చూస్తాము. ఇది బండ మరవలో ఉన్నాం, ఇప్పుడు వెళ్తూ ఉన్నాం. ఇప్పుడు మనం పిల్ల మరవ దగ్గరికి. ఇదేనండి ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం అక్కడికి వెళ్ళడానికి. ఈ బండ మరవ నుంచి చూడడానికి చాలా అందమైన దృశ్యాలు. కృష్ణమ్మ అనుగ్రహంతో పరమసముద్రం చెరువుకు నీళ్ళు వచ్చింది. ఆ అమ్మ ఇక్కడున్న ప్రజలందరినీ దీవించడానికి విచ్చేసిన తల్లి. చూస్తూ ఉన్నాం. ఇప్పుడు చివరిలో ఉన్నాం మనము. ఎలా ఉందో నీళ్ళు. ఇటువైపు మొత్తం కూడా నీళ్లు ప్రవహించడానికి ఏర్పరిచినటువంటిది. ఇంతకు ముందే ఉన్నది, బట్ అది నీళ్లు రాలే కాబట్టి మొత్తం చెట్లతో నిండిన దాన్ని శుభ్రపరిచారు. ఈ కాలువ ద్వారా వెండుగంపల్లి చెరువు అంటే ఈరపనాయనపల్లి చెరువుకు వెళ్ళి చేరుతుంది నీళ్లు. అదే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది. చూస్తూ ఉన్నారు కదా, ఇది ఇది ఈరపనాయనపల్లికి వెళ్ళి చేరే దారి అన్నమాట. ఇప్పుడు మనం పిల్లకట్ట మరవ కట్టలో ఉన్నాము.
ఇదే నీళ్లు బాగా వచ్చేసాయి, నిండి వచ్చేసింది చెరువు నిండి. చాలా వరకు నీళ్లు నైంటీ నైన్ పర్సెంట్ నిండినట్టే అనిపిస్తుంది. చూద్దాం మరవపోతుందో ఏమో. ఇప్పుడు వెళ్తున్నాము, వచ్చేసాం చివరికి మనము. ఇది వెండుగంపల చెరువుకు వెళ్ళే దారి, ఇది నీళ్లు వెళ్ళే దారి. ఇప్పుడు మనం చెరువు చివరిలో ఉన్నాము, చివరికి వచ్చేసాము. ఇప్పుడు నీళ్లు నిండినట్టే అనిపిస్తున్నాయి. చూద్దాం మనం మరవని చూద్దాం ఇప్పుడు ఎంతవరకు మరవలో నీళ్లు పోతుంది అన్నది. సో ఇటువైపు అయితే మనకు నీళ్ళు కనపడడం లేదు. సో నిండిందా అన్నదే ఇప్పుడు చూడాలి. చూద్దాం. వచ్చాము నీళ్ళ దగ్గరికి, చివరికి వచ్చేసాం అనమాట. ఇది ఇంకా మరవ పోవడం, ఇదేనండి పిల్లకట్ట మరవ. సో అందరూ కూడా చూస్తున్నారు గంతులు వేస్తూ ఆడుతున్న దృశ్యాన్ని. అమ్మ కృష్ణమ్మ పొర్లడానికి ప్రయత్నిస్తుంది. వెండుగంపల్లి చెరువు కూడా నిండడానికి అమ్మ పరుగులు తీస్తూ ఉంది. అల అలల ద్వారా నీరు బయటకు వస్తూ ఉందన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇది మన కృష్ణమ్మ జలాలు పరమసముద్రం చెరువులో అమ్మ అనుగ్రహంతో బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతూ వస్తూ ఉంది. ఇప్పుడు వెండుగంపల్లి చెరువు కూడా ఈరోజు రాత్రికి ఖచ్చితంగా నీరు చేరుకునే అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ అనిపిస్తుంది, హండ్రెడ్ పర్సెంట్. చాలా ఆనందంగా ఉంది మనం ఈ దృశ్యాలు చూస్తూ ఉంటే. చూస్తూ ఉన్నారు కదా మీరు ఇప్పుడు. ఇప్పటికి ఇంకా చెరువులో పిల్లకట్ట మరవ అనేది పూర్తిగా నీళ్లు ప్రారంభం అనేది అవ్వలేదు. కాకపోతే అలల ద్వారా చిన్న చిన్నగా వెళ్తూ ఉందన్నమాట. ఇంకో నాలుగు గంటల్లో నీటి సాంద్రత అనేది పెరుగుతుంది కాబట్టి మరవ ప్రారంభమవుతుంది అని అంచనా వేస్తున్నారు. ఇదే మనం పిల్లకట్ట మరవని చూసాం కదా ఇప్పుడు. మీరందరూ కూడా చూసి ఆనందించారు అని భావిస్తూ ఉన్నాను. మనం ప్రకృతి అందాలను వీక్షిస్తూ ఉన్నాము. కృష్ణమ్మ పరుగులు చూస్తున్నాము. ఈ వీడియో మీకు ఆనందాన్ని పంచిందా లేదా అన్నదాన్ని, అలాగే మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. నేను సంభాషణ చేసినందులో ఏదైనా తప్పులుంటే క్షమించవలేను.
మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసి ఎలా ఉందో మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మేము చేసే వీడియోలు వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చి చేరాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.